అందరికీ నమస్కారం అండి. బెట్టింగ్ యాప్స్ పైన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నారో, ఎవరెవరైతే ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉన్నారో వాళ్ళందరూ బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేస్తూ చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడుతున్నారు. అందులో బయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడు, హర్షసాయి మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు ఇప్పటికీ ఉన్నాయి. ఆ పరేషాన్ బాయ్స్ నడుపుతున్నటువంటి పరేషాన్ బాయ్స్గా పేరు పొందినటువంటి ఇమ్రాన్ అతను కూడా, సో naa anveshana ప్రపంచ యాత్రికుడి మీద కూడా కొంచెం ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో బెట్టింగ్ యాప్స్ పైన గతంలో బాగా ఫైట్ చేసినటువంటి వ్యక్తి యువ సామ్రాట్ సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటారు. ఒకసారి ఆయనకి కాల్ చేసే ప్రయత్నం చేస్తాను, ఆయన ఏమంటారు చూద్దాం. పల్లవి ప్రశాంత్ మైన పేన పల్లవి ప్రశాంత్ మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి.
व्यस्त है, कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
అతను కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నాడని naa anveshana తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు నిన్న. ఇతను రైతు రైతు బిడ్డ కాదు, ఇతను రైతు డాష్ డాష్ అని చెప్పి ప్రపంచయాత్రి కూడా చాలా సీరియస్గా బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్ మీద కూడా ఆరోపణలు అయితే చేశాడు. పల్లవి ప్రశాంత్ కూడా ఫోన్ చేద్దాం, అతని మీద వస్తున్నటువంటి ఆరోపణలపై ఆయన ఫోన్ లిఫ్ట్ చేసి ఆన్సర్ ఇస్తాడా లేదా అనేది చూద్దాం. పల్లవి ప్రశాంత్ కాల్ చేద్దాం. ఒక్క నిమిషం, యువ సామ్రాట్ గారు కాల్ చేస్తున్నారు, ఒకసారి విందాం. సార్ నమస్తే అండి.
హలో హలో సార్, ఎలా ఉన్నారు?
సార్ బాగున్నాను సార్. నేను ఏం లేదు సార్, మీరు బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోషన్, అదే బెట్టింగ్ యాప్స్ని ఎవరెవరైతే ఇల్లీగల్గా ప్రమోషన్ చేస్తున్నారో వారి మీద ఫైట్ చేస్తున్నారు. ప్రస్తుతం లైవ్లో ఉన్నారు సార్ మీరు. నేను సార్ సార్ ఇప్పుడు అంటే ఈ బయ్యా సన్నీ యాదవ్ గతంలో హర్షసాయి మీద కూడా మీరు చాలా ఫైట్ చేశారు.
ఓ ఓ, చెప్పండి సార్.
ఇప్పుడు మీరు naa anveshana ప్రపంచ యాత్రికుడి మీద కూడా మీరు ఫైట్ చేస్తున్నారు సార్, అంటే కారణాలు తెలుసుకోవచ్చా?
ఆహా. నేను naa anveshana మీద ఫైట్ చేయట్లేదండి, ఆ ఇంటెన్షన్ మీద ఫైట్ చేస్తున్నాను.
Sir sir
ఏదంటే ఆ, ఇంత మంచి కాజ్, ఇంత మంచి కాజ్ అతనికి ఎప్పుడైతే వ్యూస్ పడిపోయాయో, అతనికి ఎప్పుడైతే వ్యూస్ పడిపోయాయో ఈ కాజ్ ని వాడుకుంటాడు అనమాట.
సార్ సార్ sir sir
నేను ఆ ఒక్క point, Anvesh is one of my very good friend. So నాకు అన్వేష్ తో ఏం ప్రాబ్లం లేదు.
okay okay
కాకపోతే ఇది ఇది ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ అయిపోయింది అన్వేష్ కి. అండ్ ఈసారి ఆ, ఈసారి డైరెక్ట్ గా చేయకుండా ఆ, మన సజ్జనార్ గారి ఆ, సజ్జనార్ గారి మీద సజ్జనార్ గారి మీద ఆ, ఏది బ- ఆయన షోల్డర్ మీద గన్ పెట్టి తన గ్రడ్జ్ తీర్చుకుంటున్నాడు ఈ బయ్యా సన్నీ యాదవ్ మీద.
ఓకే ఓకే సార్
ఇప్పుడు ఇమ్రాన్ అనే అతను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఇమ్రాన్ అనాలి, నువ్వు బెట్టింగ్ యాప్స్ ఎందుకు చేస్తున్నావు అదే అనాలి. దానిలో కులాలని మతాలని తీసుకొచ్చేసి ఆ, నువ్వు పాకిస్తాన్ వాడివి అట్లా. ఆ, లేకపోతే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ని చూసుకోండి, ఆ పల్లవి ప్రశాంత్ ని ఇందులో బూతులు వాళ్ళ మదర్ ని తిట్టడము, నేషనాలిటీని క్వశ్చన్ చేయడము.
అవును అవును. అవును. హ్మ్.
అండ్ ఇది నేను ఎప్పుడైతే సజ్జనార్ గారికి చెప్పానో ఇది స్లైట్లీ ఓవర్ బోర్డ్ అవుతుందండి అని, ఆయన ఇమీడియట్ గా అన్వేష్ గారికి ఫోన్ చేసి చెప్పారు.
హ్మ్. సార్ ఇక్కడ నాదొక ప్రశ్న అండి. అంటే భయ్యా సన్నీ యాదవ్ అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే బదులు మీ అమ్మని బజార్‌లో అని ఆ ఆ వర్డ్ వాడాడండి. అది చాలా మంది కూడా ఆహ్, తీసుకునే యాక్సెప్ట్ చేసే విషయం అయితే కాదండి.
అది అది సి అట్లాంటి వాటికి సజ్జనార్ గారు ఎప్పుడైతే సపోర్ట్ చేస్తున్నారో నేను దాన్ని మటుకే విభేదిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అండ్ ఇప్పుడు మీరు నేను ఒక సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు మనం ఒక వీడియో చేసి బెట్టింగ్ ఆపండి అని రిక్వెస్ట్ గా చెప్పడం వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చట్టం తెలిసిన మనిషి, ఐపీఎస్ ఒక ఐపీఎస్ హోదాలో ఉన్న మనిషి డైరెక్ట్ గా వెళ్ళి డైరెక్ట్ గా వెళ్ళి ఆయన కూడా వీడియోలు పెట్టి నన్ను ప్రమోట్ చేయండి, లేకపోతే నన్ను కొలాబ్ చేయండి, నా వీడియోస్ యూజ్ చేసుకోండి అనటం చాలా సిల్లీగా అనిపిస్తుంది.
అవును సార్. హ్మ్. సార్
యా, ఇది పాపులారిటీకి పాపులారిటీకి సజ్జనార్ గారు ఇంకా అన్వేష్ స్టార్ట్ చేసిన వికృత క్రీడలాగా అనిపిస్తుంది. కానీ ఇది ఒక ఒక సదుద్దేశంతో మొదలు పెట్టిన దానిలాగా అనిపించట్లేదు.
హ్మ్. సార్ ఇప్పుడు లోకల్ బాయ్ నాని, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, ఆహ్, ఈ పరేషాన్ బాయ్స్ ఇమ్రాను కాకుండా ఇంకా సెలబ్రిటీస్ చాలా మంది బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోషన్ చేస్తున్నారు సార్.
యా, ఇప్పుడు టేస్టీ తేజ టేస్టీ తేజ పోనీ టేస్టీ తేజ, ఇది మన అఖిల్, వీళ్ళందరూ నార్మల్ అనుకోండి.
ఆ!
మంచు లక్ష్మి గారు, సోను సూద్, గౌతమ్ గంభీర్ గౌతమ్ గంభీర్ గౌతమ్ గంభీర్ వీళ్ళందరూ కూడా చేస్తున్నారు కదా బెట్టింగ్ యాప్స్.
ఆ! అవును.
అల్లు అరవింద్ గారు ఆహాలో మోస్ట్ బెట్ సర్కార్ వారి పాట అని మాచిరాజు ప్రదీప్, సుడిగాలి సుధీర్ వీళ్ళతో పెట్టి ఆహా అన్న కోడ్ యూజ్ చేసుకుని మరి బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నారు.
అవునండి. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ మీద ఏం చర్యలు ఉండదా?
హ్మ్.
ఇది కూడా సజ్జనార్ గారు ప్రీవియస్ గా చేసిన ఎన్కౌంటర్ లానే ఉన్నాయి.
హ్మ్.
లారీ డ్రైవర్లని, క్లీనర్లని ఏమో చంపేస్తారు, ఎమ్మెల్యే కొడుకులని.
హ్మ్.
ఆ ఏది మన పాత బస్తీలో ఒక అమ్మాయి మీద మానభంగం జరిగింది కదండి, అందులో హై ప్రొఫైల్ వాళ్ళని అందరినీ ఎవరిని టచ్ చేయరు.
అవునండి. అవునండి. హ్మ్.
సో మన కంట్రీ ఎట్లా అయిపోయిందంటే పేదోడుకో న్యాయం, గొప్పోడుకో న్యాయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లోకల్ బాయ్ కానీ కానీ వీళ్ళు కానీ వీళ్ళు వీళ్ళు చాలా కింది స్థాయి నుంచి వచ్చారు కాబట్టి ఈ పరేషాన్ బాయ్స్ ఉన్నారు, వీళ్ళ మీద ఈ భయ్యా సన్నీ యాదవ్ కానివ్వండి, వీళ్ళ మీదనేమో ఎన్కౌంటర్, పెద్ద పెద్ద మాటలు.
హ్మ్. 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 హ్మ్.
అదే అల్లు అరవింద్ గారి మీద, సోను సూద్ మీద ఒక ట్వీట్ కూడా ఉండదు.
హ్మ్.
అదే ఈ
అంటే సార్ ఇప్పుడు మీ ఫైట్ ఏంటంటే అందరి మీద ఒకే చర్యలు తీసుకోవాలనా?
ప్రతి అసలు ఇందులో ఇందులో మనము ముఖ్యంగా క్వశ్చన్ చేయాల్సింది ఈ బచ్చా ఇన్ఫ్లుయెన్సర్స్ ని కాదు.
సార్.
మనం మనము క్వశ్చన్ చేయాల్సింది IT minister ని, సీఎం గారిని. సీఎం గారికి తెలియదా ఎన్ని ఎన్ని ఆత్మహత్యలు అవుతున్నాయో?
హ్మ్. అవునండి. అవును.
పోలీసులు పోలీసులు కూడా కుటుంబాలు కుటుంబాలు నష్టపోతున్నారు, కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళని అందరిని వదిలేసి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్టు ఈ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వెనకాల పడితే ఇది ఒక ఇది ఆగే చ- ఇ- ఇది ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఆపేసిన బెట్టింగ్ యాప్ అన్నది రన్ అవుతుంది కదా.
హ్మ్. అవునండి. రన్ అవుతుందిగా, ఎవరో ఒకరి ద్వారా రన్ అవుతుంది.
ఈ
అవును.
సో ఈ ట్యాంక్ ని గనక కొట్టేస్తే ఈ ట్యాంక్ ని గనక కొట్టేస్తే ఈ ట్యాంక్ ని గనక ఆ, ఈ చిన్న చిన్న ట్యాప్స్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
ఒకటి ఆపితే హర్షసాయి అన్న ట్యాప్ ఆపేమనుకోండి, ఇమ్రాన్ అన్న ట్యాప్ ఓపెన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇమ్రాన్ అన్న ట్యాప్ క్లోజ్ చేసాం అనుకోండి, ఆ, సుప్రియ ఆ, సుప్రియ అన్న ట్యాప్ ఓపెన్ అవుతుంది.
హ్మ్.
సుప్రియ అన్న ట్యాప్ క్లోజ్ చేసామనుకోండి, భయ్యా సన్నీ యాదవ్ అన్న ట్యాప్ ఓపెన్ అవుతుంది.
అదేలే ఒక కొంతమందినైతే మనం ఆఫ్ చేయగలం. పది మందినో, వంద మందినో ఆఫ్ చేసినా ఇంకా అసలు ఇంకా వస్తానే ఉన్నారు కదా!
ఇంకా చిన్న చిన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదండి, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇది ప్రజల్లోకి వెళ్తూనే ఉంటుంది.
అవునండి. అవును సార్.
సో మనము మనం పోరాడాల్సింది బెట్టింగ్ యాప్స్ మీద.
అవును. ఆ!
నిషే ఇవి రెండు తెలుగు రాష్ట్రాల్లో నిషేధం ఆ, విధించబడిన యాప్స్ ని ఆ, ఇంత ఓపెన్ గా నెట్వర్క్ లోకి ఎలా అలో చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
ఇందులో ప్రభుత్వాలు పార్టీలకి ఫండ్లు వస్తున్నాయి కాబట్టే కదా ట్రైలో ట్రైలో అలో చేస్తున్నారు.
అవునండి. అవును.
సో అది నా పాయింట్ అండి.
సార్ మొత్తానికి మీరు స్టార్ట్ చేసినటువంటి ఈ బెట్టింగ్ యాప్స్ ఇల్లీగల్ ప్రమోషన్ ఎవడైతే చేస్తున్నారో వాళ్ళ మీద మీరు చేసినటువంటి పోరాటం ఇప్పుడు ఒక ఉధృతం అవుతుంది అనుకోవచ్చా సార్?
ఇది సిసి ఇది ఆ, ఇది ప్రజల్లోకి వెళ్ళిందండి, ఇది ప్రజల్లోకి వెళ్ళింది.
అవును.
నాకు ఆ, నాకు దీని ఇది నేను మొదలు పెట్టాను, నేను దీన్ని అంతం చేస్తాను. నాకు ఆ, నేను డీజీపీ రిప్రజెంటేషన్స్ ఇచ్చాను. ఆ, హైకోర్టులో ఆ, రెండు ఆ, ఆ, లోకేష్ గారు చెప్పినట్టు ఒక నాలుగు స్టేట్స్ లో ఆ, ఏ- దీన్ని ఎలా రెగ్యులేట్ చేస్తున్నారు అన్న ప్రాసెస్ కనుక్కున్నాను.
హ్మ్.
అండ్ అతి త్వరలో సుప్రీం కోర్టులో కూడా దీని మీద పిఐఎల్ వేస్తాను.
చేస్తున్నారు. పబ్లిక్ లిటిగేషన్ ఇంట్రెస్ట్ వేస్తున్నారు. పిఎల్ పిల్ వేస్తున్నారు.
పిఐఎల్ పిఐఎల్ వేస్తాను. అండ్ ఇది నెట్ దీన్ని దీంట్లో ప్రభుత్వాన్ని పార్టీలాగా చేర్చాలి, ఈ బోర్డు ఇన్ఫ్లుయెన్సర్స్ ని కాదు.
హ్మ్. సార్ ఆగుతుందంటారా ఈ బెట్టింగ్ యాప్స్? అంటే ఇది చాలా పెద్ద వ్యవస్థ కదా! పెద్ద మాఫియా కదా!
మనము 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 ప్రయత్నం చేయాలండి. ఇప్పుడు డీజీపీ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్స్ ఇచ్చాము.
హ్మ్.
కానీ వాళ్ళెవరూ సానుకూలంగా దీని మీద స్పందించలేదు ఇప్పటి వరకు.
హ్మ్.
వాళ్ళు ఆ, రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలు తక్కువ అన్నట్టు వాళ్ళు గనక వాళ్ళు గనక తలుచుకుంటే ఎంతసేపు ఇది ఒక రెండు నిమిషాల్లో అయిపోతుంది.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు సమాజం బాగుండాలి, సమాజంలో మార్పులు రావాలనేనా మీ ఫైట్? లేకపోతే ఇంకా ఈ ఫైట్ వెనక మీ యొక్క వ్యక్తిగత స్వార్థం ఏమైనా ఉందంటారా?
అంటే ఇప్పుడు ఆ, ఈ ఫైట్ గనక సక్సెస్ఫుల్ అయితే ఇప్పుడు నన్నేమి మినిస్టర్ చేయరు, లేకపోతే నన్నేమి హీరో పెట్టి సినిమా తీయరు కదా బాస్.
అవు- అవునండి. అవును
దీని వల్ల ఇది ఇందులో ఈ బెట్టింగ్ యాప్స్ దాంట్లో ఆ, నాకు నచ్చని ఆ, విధం ఏంటి, పాయింట్ ఏంటి అంటే ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక ఆ, ఒక విక్టిమ్ ఉన్నాడు.
సార్. అవునండి. అవును.
సో ఫ్యామిలీస్ కూలిపోతున్నాయి.
అవునండి.
ఆ, మీరు చూ- మీరు చూస్తే ఆ, ఒక్కడు ఆడాడు అనుకోండి, అది వాడికొక్కడికే కాదు, వాడి ఆ, వాడి ఆ, పిల్లలకి, వాళ్ళ వైఫ్ కి, వాళ్ళ మదర్ ఫాదర్ కి, ప్రతి ఒక్క దానికి ఒక ఇది ఒక ఒకలాంటి కుర్సావాలో, మాల్టాలో, వర్జిన్ ఐలాండ్స్ లో స్టార్ట్ అయిన ఒకలాంటి ఫినాన్షియల్ టెర్రరిజం అన్నమాట ఇది.
అవును. హ్మ్. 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 అవునండి. అవును.
సో ఇప్పుడు మీకు ఆ, చూస్తే ఇప్పుడు మీరు బాంబ్ బ్లాస్ట్ పెట్టక్కర్లేదు, ఒక ఆ, ఒక బ్లాస్ట్ బాంబ్ బ్లాస్ట్ చేయక్కర్లేదు, ఒక బెట్టింగ్ యాప్ ఓపెన్ చేస్తే చాలు, వే- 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 వందల కోట్లు దాంట్లో నష్టపోతారు, వేల కోట్ల ఆర్థిక వ్యవస్థ.
అవును. అవునండి. అవును. అవును.
దీనిలో ఆ, ప్రభుత్వానికి కూడా ఒక్క రూపాయి రాదు, నాయకులకే గాని ప్రభుత్వానికి కూడా ఒక్క రూపాయి రాదు.
అవునండి. అవును.
మొత్తం ఆ, మొత్తం మన డబ్బులంతా తీసుకుపోయి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ కి వెళ్ళిపోతుంది.
వాస్తవానికి నేను ఒక జర్నలిస్ట్గా ఉన్నా కూడా సార్, మా ఇంట్లో నా తమ్ముడు కూడా బాధితుడేనండి బెట్టింగ్ యాప్స్కి.
ప్రతి ఇంట్లో ఉన్నారండి, ప్రతి ప్రతి ఇంట్లో.
వాళ్ళకి ఎన్ని చెప్పినా అరే ఎందుకురా డబ్బులు పోగొట్టుకుంటున్నారు, ఇంట్లో నీకు వైఫ్ ఉంది అని చెప్పినా కూడా లేదండి, మార్పు రావట్లా.
ప్లస్ కొన్ని కొన్ని మన సినిమాల సినిమాల ప్రభావం అండి. ఎక్కడ పోగొట్టారో అక్కడే వెతుక్కోవాలి, ఎక్కడ ఓడిపోయావో అక్కడే గెలవాలి, ఇలాంటి తొక్కలో డైలాగులు అన్ని యూజ్ చేసి అక్కడ మళ్ళీ మళ్ళీ పోగొట్టుకుంటూ ఉంటారు.
అవును, మనుషుల మీద ప్రభావం చూపిస్తుంది అవి, ఆ డైలాగులన్నీ మనుషుల మీద ప్రభావం చూపిస్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ.
అవును సార్, తప్పకుండా మీకు అంటే ఏ మీడియా వాళ్ళు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా భాను అనే నేను సీనియర్ జర్నలిస్ట్గా మీరు చేసే పోరాటం అంటే సమాజానికి పనికొచ్చే విషయం కాబట్టి, ఎంతోమంది బాధితులు ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు కాబట్టి మీరు ఎప్పుడు అడిగినా కూడా మా వంతు మేము సహాయం చేయడానికి అయితే రెడీగానే ఉన్నాం సార్, ఎస్పెషల్లీ ఈ పర్టికులర్ మ్యాటర్స్లో.
Thank you sir. And ఇది నేను కాదండి, మనం అందరం కలిపి చేసేది.
అవును సార్, అవును. Thank you sir, thank you, thank you అండి, thank you.
Thank you.
So ఇది యువ సామ్రాట్ గారు ఇప్పుడు అంటే గతంలో బెట్టింగ్ యాప్స్ పైన బెట్టింగ్ యాప్స్ని హర్షసాయి ఎక్కువగా ప్రమోషన్ చేస్తూ కోట్ల కోట్ల రూపాయలు సంపాదించాడని చెప్పి ఆయన చాలా పెద్ద ఎత్తున ఫైట్ చేశాడు. అన్ని మీడియా ఛానల్స్ కూడా దీని మీద చర్చ డిబేట్ అనేది కూడా చేశారు. మరలా ఇప్పుడు ఐపీఎస్ అధికారులు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరెవరైతే ఇల్లీగల్గా ఇట్లా చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా ఒక కొరడా జులిపిస్తున్నారు. అందులో సజ్జనార్ గారు, ఆ తెలంగాణ టీజీఆర్టీసీ ఎండీ గారు సజ్జనార్ గారు స్పందించారు. ఇప్పుడు naa anveshana కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేసే ఈ పరేషాన్ బాయ్స్ అవ్వచ్చు, ఈ సన్నీ యాదవ్, భయ్యా సన్నీ యాదవ్ అవ్వచ్చు, ఇంకా చాలా మంది ఇట్లా చేస్తున్నారు. బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్ అవ్వచ్చు, ఇట్లా చాలా మంది మీద naa anveshana కూడా తనదైన శైలిలో స్పందిస్తున్నాడు. కానీ కొత్తగా యువ సామ్రాట్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ ఈయన కూడా ఎక్కువ ప్రతి విషయం మీద స్పందిస్తూ ఉంటారు. ఆయన అన్వేషణ అన్వేషణ మీద కూడా ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, కులాలు మతాలు అని చెప్పి తనదైన శైలిలో కూడా యువ సామ్రాట్ గారు స్పందిస్తున్నారు. సో యువ సామ్రాట్ గారు మాత్రమే కాదు, మీ వంతు మన వంతు అందరం కూడా ఇల్లీగల్ ఎవరెవరైతే బెట్టింగ్ యాప్స్ పాల్పడుతున్నారో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూ కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఈ ప్రమోషన్ ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నారో వాళ్ళందరూ బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేయటం వల్ల చాలామంది జీవితాల్లో మా అదిగో అతను లోకల్ బాయ్ నాని ప్రమోషన్ చేస్తున్నాడు, అతను చెప్తున్నాడు అంటే ఇది కరెక్టే అని ఆ బెట్టింగ్ యాప్స్ వాడటం, ఈ హర్షసాయి ప్రమోషన్ చేస్తున్నాడు, హర్షసాయి చెప్పాడంటే అరే మనకు మంచిగా డబ్బులు వస్తాయని అతను చెప్పిన మాటలు వినటం, ఈ భయ్యా సన్నీ యాదవ్ చెప్పిన మాటలు వినటం, ఈ పల్లవి ప్రశాంత్ కూడా చెప్తున్నాడు కదా బెట్టింగ్ యాప్స్ మనకు డబ్బులు వస్తాయని, ఇలా వీరి మాటలు విని నమ్మి మోసపోవద్దు. చాలామంది బాధితులు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూ బెట్టింగ్ యాప్స్ ఆడి డబ్బులు పోగొట్టుకొని ఏం చేయాలో తెలియక జీవితం మీద విరక్తి చెంది, బ్రతుకు మీద విరక్తి చెంది సూసైడ్ చేసుకుంటున్నారు. సో ఈ బెట్టింగ్ యాప్స్ ఆడొద్దండి, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయొద్దు. బెట్టింగ్ యాప్స్ యూజ్ చేయటం వల్ల మీరు డబ్బులు పోగొట్టుకోవద్దు, మీ జీవితాలు నాశనం చేసుకోవద్దని మా శశి టీవీ ద్వారా మిమ్మల్ని సవినయంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి మీ అందరూ బ్రతుకుండాలి, అందరూ బాగుండాలి. ఇల్లీగల్ యాక్టివిటీగా ఎవడు చేయొద్దు, ఎవడు పాల్పో పాల్పోవద్దండి. ఇల్లీగల్ యాక్టివిటీలో ఎప్పుడు వేలు పెట్టొద్దు, మీ జీవితాలు నాశనం చేసుకోవద్దని శశి టీవీ ద్వారా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.